అందరూ నమస్కారం, నేను రమేష్. మీరు సాక్షి పేపర్ చదివినా లేదా వైఎస్ఆర్సీపీకి సంబంధించిన యూట్యూబ్ ఛానళ్ళు, సాక్షి టీవీ ఇవన్నీ ఏమైనా చూస్తే మీకు redbook రాజ్యాంగం అని ఒక టాపిక్ బాగా వాళ్ళు డిస్కస్ చేస్తుంటారు, డిబేట్లు అవి పెడుతుంటారు. వాళ్ళ redbook రాజ్యాంగం నారా లోకేష్ గారు తిరిగిన redbook పట్టుకుని తిరిగేవారు అప్పట్లో 2019 నుంచి 2024 మధ్య. ఆ redbook రాజ్యాంగం ఇప్పుడు ప్రస్తుతం నడుస్తుంది చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి పాలనలో అని వైఎస్ఆర్సీపీ ఆరోపణ. దానికి గల కారణం posani krishna murali గారు అరెస్ట్ కావడం, అలాగే vallabhaneni vamsi గారు అరెస్ట్ అవ్వడం, అలాగే ఇంకా తొందరలో ఎవరికో నోటీసులు ఇచ్చారని కొంతమంది, ఇలా రకరకాలుగా జరుగుతున్న అరెస్టులు. వాళ్ళు జరుగుతూ అరెస్టులు అవి అవుతుంది, వాళ్ళు జైలుకి వెళ్తారు. జైలుకి వెళ్ళిన తర్వాత వైఎస్ జగన్ గారు జైలుకి వెళ్ళి వాళ్ళని పరామర్శిస్తారు. బయట ఒక ప్రెస్ మీట్ పెడతారు. పెట్టి గొడ్లు ఓడదీస్తాం, బట్టలు ఓడదీస్తాం, అది ఇదని ఏవో నాలుగు బూత్ మాటలు చెప్తారు. చెప్పి అలాగే ఇది redbook రాజ్యాంగం అని ఒక డైలాగ్ చెప్తారు. ఇప్పుడు మనందరినీ మనం ప్రశ్నించుకోవాల్సిన కొన్ని ప్రశ్నలు ఈ వీడియోలో మాట్లాడుకుందాం. మీకు vallabhaneni vamsi గారు అరెస్ట్ అయినది తన మీద కేసు పెట్టిన వ్యక్తిని కిడ్నాప్ చేశారన్న ఆరోపణలతో. అది దాదాపుగా ప్రూవ్ అయింది. పోలీసుల దగ్గర ప్రూఫ్లు అవన్నీ ఉన్న తర్వాతే ఆయన అరెస్ట్ చేశారు. posani krishna murali గారు, పవన్ కళ్యాణ్ గారు వాళ్ళ కుటుంబంలో ఆడవాళ్ళు, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు వీళ్ళందరి కుటుంబాల్లో ఆడపిల్లలు వాళ్ళ గురించి ఎలా మాట్లాడారు, బహిరంగంగా వాళ్ళని ఏం చేస్తానన్నారు, ఇవన్నీ మీడియాలో అందరి దగ్గర ప్రూఫ్లు ఉన్నాయి. ఆయన అరెస్ట్ చేశారు. ఇప్పుడు మనం ఖచ్చితంగా మొదటగా ప్రశ్నించాల్సిన ప్రశ్న వైఎస్ జగన్ గారిని, ఆయన పేపర్ని, ఆయనకి అనుకూలంగా వస్తున్న మీడియా వాళ్ళందరినీ, దీన్ని ఏ రాజ్యాంగం అంటారు? ఎందుకంటే మీ ఇళ్లల్లో ఆడవాళ్ళు వేరే వాళ్ళ ఆడవాళ్ళని బట్టలు ఊడదీసి రేపులు చేసి మీరు ఏదో ఒకటి చేస్తారు అని చెప్పే వ్యక్తులను ఏ రకమైన రాజ్యాంగం అంటారు? మొదటి ప్రశ్న. అలాగే ఒక వ్యక్తిని కిడ్నాప్ చేయడానికి చూసిన వ్యక్తిని అరెస్ట్ చేసి జైల్లో పెట్టినందువల్ల దాన్ని ఏ బుక్ రాజ్యాంగం అంటారు? అలాగే గతంలో అరెస్ట్ అయిన నందిగం సురేష్ వీళ్ళందరూ వైఎస్ఆర్సీపీకి చెందిన వాళ్ళు మర్డర్లు చేశారు, అటెంప్టివ్ మర్డర్లకు సంబంధించిన కేసుల్లో అరెస్ట్ అయిన వాళ్ళు. మరి వీళ్ళకి జైలుకి వెళ్ళి పరామర్శిస్తే మేము ఏ బుక్కు రాజ్యాంగం అనుకోవాలి? ఇది మొదటి ప్రశ్న. ఇక రెండో ప్రశ్న, సరే బూతులతో వీళ్ళు మాట్లాడిన విషయాల గురించి ఒకసారి మాట్లాడితే, గతంలో వర్రా రవీందర్ రెడ్డి వీళ్ళందరూ పెట్టిన బూత్ పోస్టులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ కారణం సజ్జల భార్గవరెడ్డి, అంటే సజ్జల సకల కళాశాఖ మంత్రి సజ్జల రామకృష్ణారెడ్డి గారి అబ్బాయి. చక్కగా చూడడానికి సినిమా హీరోలా ఉంటాడు, కానీ చేసేవన్నీ బూత్ పనులని కరెక్ట్గా అందరూ అన్నీ ప్రూవ్ చేయడం జరిగింది. అలాంటి వ్యక్తి చెప్పి అందరినీ ఆడపిల్లల్ని వాళ్ళందరినీ ఇది చేసి ఒక స్క్రిప్ట్ ప్రకారం సజ్జల రామకృష్ణారెడ్డి ఒక స్క్రిప్ట్ ఇస్తారు, సజ్జల భార్గవరెడ్డి ఒక స్క్రిప్ట్ ఇస్తారు. ఆ స్క్రిప్ట్ని పోసాని కృష్ణమురళి అలాగే ఈ మిగతా సోషల్ మీడియా యూట్యూబ్లో బూతులు అందరూ ఇది చేస్తారు. దీన్ని ఏ రాజ్యాంగం అనాలి? ఎందుకంటే ఇప్పుడు వీళ్ళందరినీ క్షమించాలా వద్దా అని ఒకసారి మనం ఆలోచిస్తే, పోసాని లాంటి వాళ్ళు నాకు రాజకీయాలతో సంబంధం లేదు, ఎవరో చెప్తే చేశాను, ఇప్పుడు మారిపోయాను లాంటి డైలాగులు ఉంటే, మనం ఒక్కసారి ఆలోచించాల్సింది మొదటగా అది ఏ బుక్ రాజ్యాంగం, రెండు వీళ్ళని క్షమించాలా వద్దా అని. ఒకవేళ 2024లో ప్రభుత్వం మారకపోతే ఈ పాటికి తెలుగు భాషని బూతు భాష కింద వీళ్ళందరూ మార్చి ఉండేవారు. అలాగే అపోజిషన్లో ఉన్న వాళ్ళ కుటుంబాల మీద, వాళ్ళందరి మీద, పిల్లల ఆడపిల్లల మీద బూతులు, బూత్ పోస్టులు అన్నీ పెట్టి ఈ పాటికి వాళ్ళందరూ ఆత్మహత్యలు అవన్నీ చేసుకునేటట్టు చేసేవారు. వీళ్ళందరినీ క్షమించాల్సిన అవసరం ఈ రోజే కాదు, ఏ రోజు కూడా లేదు. నిజంగా క్షమించడం గొప్ప గుణం అంటారు, కానీ మనందరికీ ఈ గుణం అవసరమే లేదు. మనం కేవలం ప్రశ్నించాల్సిందే వైఎస్ జగన్ గారిని, సజ్జల కుటుంబాన్ని, వీళ్ళందరినీ. ఇది ఏ బుక్ రాజ్యాంగం? మీరు చేసే ఈ బూతు ప్రచారం తెలుగు భాషకి అవహేళన తీసుకొచ్చి అపకీర్తి తీసుకొచ్చే మీ పనులు ఏ బుక్ రాజ్యాంగం అంటారు? మీరు ఖచ్చితంగా చెప్పండి. ఇది రెండో ప్రశ్న, ఎందుకంటే మీరు అడుగుతున్న రాజ్యాంగానికి సంబంధించి. ఇక మూడో ప్రశ్న భూ కబ్జాలకు సంబంధించి. భూ కబ్జాలకు సంబంధించి దాదాపుగా మీరు ఆలోచిస్తే ఇప్పుడు వైఎస్ జగన్ గారి మీద అవినీతి ఆస్తుల కేసు ఉందనుకుందాం. ఆ కేసులో ప్రధానంగా వచ్చే ప్రశ్న ఏంటంటే, మీకు ఇన్ని ఆస్తులు ఎలా వచ్చాయి? అలాగే భూ కబ్జా చేసే వ్యక్తులు, ఇప్పుడు అది అమర్నాథ్ రెడ్డి అవ్వచ్చు, లేదా సజ్జల అవ్వచ్చు, పెద్దిరెడ్డి గారు అవ్వచ్చు, వీళ్ళందరి మీద భూ కబ్జాలకు సంబంధించిన ఆరోపణలు చాలా ఉన్నాయి. మీ దగ్గర భూములు వేల వేల ఎకరాలు ఉన్నాయంటే దానికి ప్రధానంగా రెండు కారణాలు. ఒకటి, మీ కుటుంబం తరతరాలుగా చాలా ధనవంతులైన కుటుంబం అయితే క్వశ్చన్ లేదు, ఎందుకంటే తరతరాలుగా మీకు వచ్చిన వేల ఎకరాలు మీరు సంపాదించుకుంటే. ఇందులో ఏ ఒక్కరూ ఆ కేటగిరీకి సంబంధించిన వాళ్ళు కాదు. ఓకే. ఇక రెండో కేటగిరీ, కేవలం ఇన్ని ఎకరాల భూములు రావడానికి ఇంకొకటి ఏంటంటే, మీ ఇంట్లో సిల్క్ స్మిత గారు ఉండి ఉండాలి. బావ బావమరిది సినిమాలో కృష్ణరాజు గారి దగ్గర రాయించుకున్నట్టు రాయించుకుని ఉండాలి. దానికి మీరు ఒప్పుకోపోవచ్చు, ఎందుకంటే మీరు వేరే వాళ్ళ ఆడపిల్లల్ని తక్కువ చేసి మాట్లాడతారు, కానీ మీ ఇంట్లో ఆడపిల్లల్ని తక్కువ చేసి మాట్లాడకూడదు కాబట్టి మీరు దానికి ఒప్పుకోపోవచ్చు. కానీ నేను కూడా దాన్ని తక్కువ చేసి మాట్లాడడానికి ఈ ఉదాహరణ చూపించట్లేదు. ఇవి రెండు కారణాల వల్లే మనిషి వేల ఎకరాలు సంపాదించగలడు.
మిగిలిన ఏ కారణం వల్ల అంత సంపాదించలేడు. ఎందుకంటే మీరు ఎమ్మెల్యేగా ఎంపీగా చేసే ఉద్యోగానికి మీకు నెలకు 5 లక్షలు వస్తే సంవత్సరానికి 60 లక్షలు వస్తుంది. 60 లక్షలతో లేదా 5 సంవత్సరాలు 3 కోట్లతో ఏ వ్యక్తి ఇన్ని వేల ఎకరాలు సంపాదించలేడు. ఇది జరిగే పని కాదు. లేదు మీకు బిజినెస్లున్నాయి, దాని నుంచి మీకు నెలకి 30 కోట్లు వచ్చినా మీరు బిజినెస్ లావాదేవీలు సంబంధించి చేస్తారు కానీ ఇన్ని వేల ఎకరాల భూములు మీకు రావు. అంటే పైన చెప్పిన ప్రధానమైన 2 కారణాలు తప్పితే మీకు ఈ భూములు ఏవి వచ్చే అవకాశమే లేదు. దీన్ని ఏ బుక్ రాజ్యాంగం అంటారు? దయచేసి మీరు వీటిని పలానా బుక్ రాజ్యాంగం అంటారని చెప్తే ఆ బుక్ ప్రకారం మేము నడుచుకుంటూ వెళ్ళిపోతాం. ఇవి ప్రధానంగా మనం మనల్ని మనం ప్రశ్నించుకొని, అలాగే వైఎస్ఆర్సీపీని మనం ప్రశ్నించాల్సిన ప్రశ్న ఈ రాజ్యాంగాలకు సంబంధించి. మనం తెలివిగా ఉన్నంత వరకు ఇలాంటి వాళ్ళు ఎక్కడ ఉండాలో అక్కడే ఉంటారన్నది నా ప్రధానమైన ఉద్దేశం. మీరు నా అభిప్రాయంతో ఏకీభిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.